మళ్ళీ నగలు నగలు ఆహారాలు ఆహారాలు రావాలి. ఇరవై నాలుగో తారీఖు కల్లా పూర్తి చేస్తాం.
మనుషులు కూడా కష్టం నీట్గా.
వాడు చూడండి, ఆ చేతి మీద నిలబడి ఆ చేతిని ప్రింటింగ్ చేశాడండి. చల్లటి కుర్రాడు ఈ ఈ అత్త మీద నిలబడి ఆ అత్తని ప్రింటింగ్ చేశాడు. గొప్పవాడండి.
ఇది సౌత్ ఇండియాలోనే టాలెస్ట్ వినాయకుడు అండి. మన మనం మనం ఎందుకు ఇట్లా ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మట్టి గణపతిని పూజించాలి, ఈకో ఫ్రెండ్లీగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకుండా చెయ్యాలి అన్న ఒక ఉద్దేశంతో మేము ఇంత భారీగా ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రతిరోజు ఇరవై ఒక్క రోజులు ఇరవై ఒక్క రకాల హోమాలు జరుగుతాయండి ఇక్కడ. లాస్ట్ రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. నిమజ్జనం కూడా ఇక్కడే రెండు ఫైర్ ఇంజన్ల సహాయంతో ఇక్కడే చేయబడుతుంది. మొత్తం ఇప్పటి వరకు నూట యాభై మంది వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చిన కార్మికులు నిర్మించిన అతిపెద్ద విగ్రహం అండి ఇది. మనకి నిమజ్జనం రోజు తొమ్మిది పుణ్య నదుల నుంచి వాటర్ కూడా తీసుకురావడం జరుగుతుంది. అవి ఫైర్ ట్యాంక్లో వేసి మనం అక్కడ నిమజ్జన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇంకా మనకి మన వాటర్ కలర్స్ వేయటమే బ్యాలెన్స్ ఉందండి. ఇంకా ఫినిషింగ్ అంతా అయిపోయింది. మన మొత్తం నూట యాభై మంది వర్కర్స్ కలిసి పనిచేశారండి. వెస్ట్ బెంగాల్ నుంచి టీమ్స్ టీమ్స్గా వచ్చి వర్క్ చేస్తున్నారు ఇక్కడ.